అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్లు అని మిమ్మల్ని వదిలిపోయిన ఒక స్త్రీ ఈరోజు మీ అభివృద్ధి మరియు దానం చూసి మళ్లీ మీ కాళ్ల దగ్గర రావడం ఖాయం. దూరదేశాల విషయాల్లో అనుకూలత, కార్యాచరణ పెరుగుతుంది. సంబంధాలను కొనసాగించేందుకు ప్రయత్నిస్తారు. విధాన నియమాలకు కట్టుబడి ఉంటుంది. తొందరపాటు మరియు తొందరపాటు చూపవద్దు. దాన ధర్మాన్ని నిర్వహించండి. మర్యాదగా పనిచేస్తారు. ఏర్పాట్లు నిర్వహిస్తారు. వాదోపవాదాలు లేదా వివాదంలో పాల్గొనవద్దు. క్రమశిక్షణతో ఉంటాం. వినే విచక్షణ మెయింటైన్ చేస్తాడు. అవసరమైన పనులను వేగవంతం చేయగలుగుతారు. మీటింగ్లో హాయిగా ఉంటారు. సంబంధాల పట్ల సున్నితత్వం ఉంటుంది. మీరు మీ బంధువుల నుండి మద్దతు పొందుతారు. వ్యాపార తప్పులు చేయడం మానుకోండి. ఆర్థిక ప్రయోజనాలు విషయానికి వస్తే అన్ని రంగాలలో తెలివిగా కొనసాగండి. వ్యాపార విషయాలలో జాగ్రత్త వహించండి. పెట్టుబడికి ప్రాధాన్యత ఉండవచ్చు. వృత్తిపరమైన విషయాలపై దృష్టి పెరుగుతుంది. మితిమీరిన ఉత్సాహాన్ని నివారించండి. చొరవ మానుకోండి. బడ్జెట్పై నియంత్రణను కొనసాగించండి. వృత్తి పనుల్లో బిజీగా ఉంటారు. సులభంగా కొనసాగండి. పుకార్లను పట్టించుకోవద్దు. వ్యతిరేకత పట్ల జాగ్రత్తగా ఉండండి. లావాదేవీ స్పష్టతను నిర్వహించండి. న్యాయపరమైన విషయాల్లో అలసత్వం ప్రదర్శించవద్దు. ఖర్చులను అదుపులో ఉంచుకోండి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే భావోద్వేగ ప్రయత్నాలలో సహనం చూపండి. వ్యక్తిగత సంబంధాలలో సుఖంగా ఉంటారు. మనస్సుకు సంబంధించిన విషయాలలో సానుకూలతను కాపాడుకోండి. లోపాలను విస్మరించండి. ఆత్మీయుల కోసం మరింత ఎక్కువగా చేస్తున్న భావన ఉంటుంది. స్నేహికుంభతో సుఖంగా ఉంటారు. ప్రేమ ఆప్యాయతలు బలపడతాయి. సన్నిహి కుంభకు బహుమతిగా ఇస్తారు. ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తరువాత సమస్యలను సృష్టిస్తుంది. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు పొందుతారు. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. ఈరోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ భాగస్వామితో పంచుకుంటారు. కానీ వారు కూడా వారి సమస్యలను చెప్పుకోవటం వలన మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది. మీ వృత్తి కార్యక్రమాలు పనులు సజావుగా చేయడానికి ఎంతో చురువుగా ఉండాలి. ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. భిన్నాభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలను సృష్టించవచ్చు. మరీ ఎక్కువ ప్రయాణాలు మిమ్మల్ని ఫ్రెంజీగా పిచ్చివానిలా చేసేస్తాయి. ఇది మరొక అతిశక్తివంతమైన రోజు. ఎదురుచూడని లాభాలు కానవస్తున్నాయి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశమివ్వకండి. పని ఒత్తిడి వలన.
మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచని విషయానికి వస్తే మీరు కూర్చుని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవలసిన అవసరం ఉన్నది. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కానవస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చిపెట్టవచ్చు. లక్కీ సంఖ్య 85, లక్కీ కలర్ బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.